Praja Pilupu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ వైశ్య భవన్ లో శుక్రవారం వైశ్య సంఘం కార్తీక వనభోజన కమిటీ ఆధ్వర్యంలో గోపూజ, తులసి దామోదర కళ్యాణం, సామూహిక వాసవి పారాయణం, దీపారాధన, కన్యకా పరమేశ్వరి మాతకు విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించి కార్తీక వనభోజన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా ఎన్సి రాజమౌళి, అత్తిలి శ్రీనివాస్, కైలాస ప్రభాకర్, ఎన్సి సంతోష్, నోముల మహేందర్ మాట్లాడుతూ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు తెలిపి గత కొన్ని సంవత్సరాలుగా వైశ్య సంఘం కార్తీక వనభోజన కమిటీ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితుల నందబాల శర్మ, పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఉప్పల్ గారి కుడి భుజంగా ఉంటూ ఈ వైశ్యభవన సారథ్యంలో కూడా ఉప్పల్ శ్రీనాథ్ వాళ్ళ టీం కూడా సహకారం అందించినందుకు అందరి తరఫున, వైశ్యులందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న చిట్టి సభ్యులందరూ ఆధ్వర్యంలో వచ్చిన సన్మానం. చిట్టి సభ్యులందరూ రావాల్సింది కోరుతున్నాను. చిట్టి సభ్యులందరూ, చిట్టి సభ్యులు ఎవరైనా ఉన్నారా? పేరు ఎవరైనా చిట్టి సభ్యులు ఎవరైనా ఉన్నారా? దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించిన, సహాయం అందించిన చిట్టి సభ్యులందరికీ ఒక గట్టిగా క్లాప్స్.
<laughs>
ఎంతో ఉత్సాహంగా విజయవంతంగా జరుపుకున్నందుకు ఇక్కడ విచ్చేసినటువంటి వైశ్య సోదరి సోదరులందరికీ కూడా ఈ కమిటీ సభ్యుల తరపున, అలాగే మా వైశ్య సంఘం తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు, వైశ్య భవనం గత ప్రభుత్వం సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేసుకున్న వైశ్య భవనం శుభకార్యాలు చేసుకునడానికి అన్ని విధాలుగా రెడీ అయి ఉన్నది. ఎన్సి రాజమౌళి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గారు, అలాగే నిర్మాణ కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఎంతో అతి సుందరంగా నిర్మించుకున్న మా వైశ్య భవనం ఆల్రెడీ ఇక్కడ రెండు కళ్యాణ కార్యక్రమాలు జరిగాయి. శివపార్వతుల కళ్యాణం, అలాగే దాత్రి నారాయణల కళ్యాణం. శివకేశవుల కళ్యాణం జరిగిన ప్రాంగణంకి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అనువైన ప్రదేశం కాబట్టి వైశ్య సోదరులు ఎవరైనా ఇక్కడ శుభకార్యం నిర్వహించుకోవాలంటే కమిటీ వాళ్ళు నిర్ణయించిన విధంగా ఎవరైతే మొట్టమొదటిగా ఇక్కడ శుభకార్యక్రమం నిర్వహించుకుంటారో వారికి 15,116 రూపాయలు నిర్ణయించడం జరిగింది. అది ఓన్లీ మొదటి వారికే. ఎవరైతే మొట్టమొదటిగా ఇక్కడ కార్యక్రమం జరుపుకునే వారికి ఒక 15,116 రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి నిర్మాణ కమిటీ వాళ్ళు తెలపడం నిజంగా సంతోషించదగ్గ విషయం. మరొకసారి మా వైశ్య సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
సందర్భంలో మన వైశ్య సోదరులు గత 6-7 సంవత్సరాల కింద దాదాపు 50 మంది ఒక చిట్టి వేసుకొని ఆ చిట్టి ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని ఈ యొక్క కార్తీక వన భోజనాలకు వినియోగించడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ యొక్క ఆర్థిక సాయం చేసినటువంటి చిట్టి సభ్యులకు ఎప్పుడు కూడా మా వైశ్య సంఘం కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ సంవత్సరం దాదాపుగా 800 మంది మహిళామణులు ఉదయాన్నే కుటుంబ సమేతంగా వచ్చి ఉదయాన్నే ఇక్కడ గోపూజ, గోపూజ తర్వాత దాతినారాయణ కళ్యాణోత్సవం కూడా ఘనంగా జరుపుకున్నాం. తదనంతరము ఈ యొక్క ఒత్తులు కాల్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఈ యొక్క కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించినట్టుంటే కోటి దీపాలు వెలిగించినటువంటి పుణ్యం వస్తుంది. కాబట్టి కార్తీక మాసం ఉన్నటువంటి పవిత్రత అదే. అందుకే ఈ ప్రతి సంవత్సరం కూడా మా వైశ్య మిత్రుల ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా చేసుకోవాలని తెలియజేస్తూ ఈ ప్రాంగణంలో
ఈరోజు గజ్వేల్ పట్టణ మరియు మండలం తరపున ఆర్యవైశ్య సోదరులమందరం కలిపి వనభోజనాలు ఏర్పాటు చేద్దామనే సందర్భంలో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆర్యవైశ్య సంఘం గజ్వేల్ పట్టణం తరపున, ఐవీఎఫ్ తరపున మరియు మహిళా విభాగం తరపున, అందరి తరపున కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. జై వాసవి.